ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంజీవిని పేరుతో 104 ఇంజన్ అంటే 104 అంబులెన్స్ సిస్టమ్స్ మొత్తాన్ని కూడా రినోవేట్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి వెహికల్ స్ట్రక్చర్ని కూడా పూర్తిగా మార్చేస్తుంది. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. గతంలో కూడా అనేక రకాలుగా ఇది ఇంప్రెస్ చేసింది. ఆంధ్రప్రదేశ్ మొదటగా స్టార్ట్ చేసినటువంటి స్కీమ్ ఇది. తర్వాత ఆరోగ్యానికి సంబంధించినటువంటి సంజీవని పేరుతో ఈ పథకాన్ని ప్రభుత్వం అమలు చేయాలని భావిస్తుంది. కొత్తగా డిజైన్ చేసినటువంటి వెహికల్స్ ఇవి. రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేసినటువంటి వెహికల్స్ సంజీవని పేరుతో మొత్తం yellow, red, white combination. CM Chandrababu Naidu ఫోటోతో పాటు దీనిపైన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఫోటో, అలానే ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఫోటోను కూడా ఇందులో యాడ్ చేస్తున్నారు. ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఫోటో, వీళ్ళందరి ఫోటోలు ఇందులో యాడ్ చేస్తున్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో బాపులపాడు దగ్గర ఉన్నటువంటి మల్లవల్లి సెజ్ ఈ మధ్య అశోక్ లేలాండ్ కూడా ఓపెన్ చేశారు. అక్కడ ఉన్నటువంటి వర్క్ షాప్లో వీటన్నిటిని రీడిజైన్ చేస్తున్నారు. మొత్తం వెహికల్స్ని ఒకేసారి బల్క్ లెవెల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో వీటిని పబ్లిక్ యూటిలిటీకి అంటే ప్రజా సౌకర్యం కోసం అమల్లోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం భావిస్తుంది.